మనం మనీ న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. మన యాభై ఏడవ గ్రంథాలయ వారోత్సవాల భాగంగా nandigama పట్టణంలో ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో nandigama కమిటీ వారి తరపున పుస్తక ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. పుస్తకాలు ఈరోజు చిన్నపిల్లలు కానీ, యువకులు కానీ, పెద్దవాళ్ళు కానీ పుస్తకాలు చదవటం వల్ల బోల్డంత నాలెడ్జ్ని పెంచుకోవచ్చు. ఈరోజు పుస్తకాలను చదవటం కూడా చాలా పిల్లల్లోనే తగ్గిపోయింది. దాన్ని ఈ పుస్తకాలు కూడా చట్టాల మీద అవగాహన, పిల్లలకి ఆరోగ్యమైన విషయాల మీద అవగాహన, తర్వాత యోగా మీద, అనేక కార్యక్రమాల మీద అనేక విజ్ఞాన ఉపయోగకరంగా ఉండే విధంగా అందరికీ ఉపయోగపడే విధంగానే అన్ని పుస్తకాలను ఇక్కడ మనం పుస్తక ప్రదర్శనలో మనం కల్పించడం జరిగింది. దీన్ని అందరూ ఈరోజు చాలామంది వచ్చి వాటిని చూశారు. కావాల్సిన వారు ఏ ఎవరికి ఎవరికి ఏ విధంగా ఉపయోగపడతాయో వాటి మీద వారు ఆ పుస్తకాలను కొనుగోలు చేసి, ఆ పుస్తకాలు కూడా మనం ఎంఆర్పి రేట్లు కాకుండా తక్కువ ధరలకి మనం ఒక పుస్తకం ఇంపార్టెంట్ పుస్తకం కావాలంటే విజయవాడను ఆ పుస్తకం కోసం పుస్తక ప్రియులు చాలా దూరం వెళ్ళి కూడా ఫలానా పుస్తకం కొనాలి అనే ఆలోచనతో వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మనం ఈరోజు ఈ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ఇక్కడే ప్రదర్శించడం వల్ల వాళ్ళు nandigama మన పరిసర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు తేలిగ్గా మనకి ఇక్కడ పుస్తకాలు దొరుకుతున్నాయి ఆలోచనతో వచ్చి వాళ్ళు చూసి వాళ్ళకి కావాల్సిన పుస్తకాలను కూడా తీసుకోవడం జరిగింది. ఇది చాలా మాకు సంతోషదాయకంగా ఉంది. దీంట్లో ఈ కమిటీలో మా రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు సత్యనారాయణ గారు, తర్వాత మా జిల్లా అధ్యక్షులు వారు అర్లప్ప గారు, రిటైర్డ్ హెచ్ఎం గారు, అధ్యక్షులు వారు మన సుభాకర్ గారు, మన టీం మెంబర్సు అందరూ మా చక్కటి కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. దీన్ని పూర్తిగా మనం ఈరోజు కార్యక్రమాన్ని జరుపుకోవడం ఆనందం కలిగిస్తుందని తెలియజేస్తున్నాం. వచ్చిన మీడియా మిత్రులకి మీడియా మిత్రులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు అర్లప్ప, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక ఎన్టీఆర్ జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నా నేను. ఈరోజు nandigamaలో గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా వాళ్ళ పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేశాము మా సంస్థ నుండి. అయితే దీనిలో రాష్ట్ర నాయకులు కోర్ కమిటీ సభ్యులు పారిపల్లి సత్యనారాయణ గారు, ఈ nandigama మండల కమిటీ అధ్యక్షులు శుభాకర్ గారు, తర్వాత సెక్రటరీ నాగులు మీరా గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, ఈ రోజుల్లో ఈ జనరేషన్ కానీ పెద్దవాళ్ళు కానీ ఈ అధ్యయనం, పుస్తక పఠనం అనేది తగ్గించేస్తున్నారు. ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత, సెల్ ఫోన్ సంస్కృతి అడుగుపెట్టిన తర్వాత పుస్తక పఠనానికి దూరం అవుతున్నారు. కానీ యాక్చువల్గా ఏంటంటే సెల్ ద్వారా మనకి ఈ రేడియేషన్ మిగతా ఇతరత్ర వాటి వల్ల ఇబ్బందే, కానీ ఆశించినంత సమాచారం అందినా దాన్ని ఉపయోగించుకునేంతవరకే ఉంచు ఉంచుకోవాలి. కానీ అదే పుస్తక పఠనం చూసుకుంటే ఎన్ని పుస్తకాలు చదివినా సరే పుస్తకాల్లో మీకు నాలెడ్జ్ వస్తుంది, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. అయితే ఈ పుస్తక ప్రదర్శనలో మేము ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదికకు సంబంధించిన సాహిత్యమే కాకుండా రకరకాల నాలెడ్జ్కి సంబంధించిన, అంటే ఇవాళ భూములకు సంబంధించిన, యోగాకి సంబంధించిన, విజ్ఞానానికి సంబంధించిన, రాజ్యాంగానికి సంబంధించిన రకరకాల పుస్తకాలు ఇక్కడ ఈ ప్రదర్శనలో ఉంచాం. ఈరోజు ఈ అవకాశం ఉపయోగించుకోని వాళ్ళు, రాలేని వాళ్ళు ఈ పుస్తకాలు మీకు కావాలంటే మా కమిటీ సభ్యుల్ని సంప్రదించిన, లేకపోతే పారిపల్లి సత్యనారాయణ గారు ఇక్కడ కోనాయపాలెంలో వారికి సమాచారం అందించినా మీకు ఈ పుస్తకాలు అందిస్తారు. దీన్ని సద్వినియోగం చేసుకొని మళ్ళీ పుస్తక పఠనానికి అలవాటయ్యి మనం సహజంగా నాలెడ్జ్ని సంపాదించడం మంచిదని అభిప్రాయపడుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, తర్వాత మీడియా మిత్రులకి నమస్కారం చెబుతూ ముగిస్తూ ఉన్నాను.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.